Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో పన్నీర్ బటర్ కర్రీ తయారు చేయడానికి పన్నీర్ తీసుకొచ్చి కట్ చేస్తున్నాను. ముందుగా పన్నీర్ని కొంచెం నీళ్ళలో వేసి కడుక్కొని, ఇంకా ఇలా ప్లేట్లో పెట్టి నేను చూపిస్తున్న విధంగా పీసెస్ పీసెస్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చాలా స్మూత్గా ఉంటుంది కనుక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి మసాలా కోసం అని చెప్పి ఆనియన్, టమాటా, కాజు ఇవి కాస్త ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ పీస్లను కారం, గరం మసాలా, తగినంత సాల్ట్ వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత, అంటే చేతితో కాకుండా ఇలా బేషన్లో వేసి స్పూన్ తోటి ఇలా ఇలా చూపెట్టుకున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత మళ్ళీ కడాయి తీసుకొని అందులో కాస్త నూనె అనేది వేసుకోవాలి. ఇది చూపెట్టిన విధంగా మసాలాలన్నీ ఇందులోకి కలిపి పక్కన పెట్టేసుకొని, కడాయిలో నూనె వేడి అయిన తర్వాత ఈ మనం కట్ చేసి మసాలా యాడ్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని ఇలా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈలోపు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ టమాటో, కాజు, ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు అలా వేసి దాన్ని మిక్సీ తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసి వేడి చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పచ్చివాసన పోయిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి పచ్చివాసన పోయేంతవరకు కలపాలి. ఆ తర్వాత పసుపు, కారం, మరి కాస్త ఉప్పు వేసి మనం ముందుగా మిక్సీ తిప్పుకొని పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకొని ఇలా చూపెట్టిన విధంగా కలుపుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త వాటర్ యాడ్ చేయాలి. అది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని కలపాలి. ఒక 2 నిమిషాల వరకు అలా ఉడకనివ్వాలి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే
గుమగుమలాడే కాజు పన్నీర్ బటర్ కర్రీ రెడీ.